నమస్తే.
అందరికీ నమస్కారం. ఇవాళ వరల్డ్ హెల్త్ డే సందర్భంగా 2K ఈ విషయంలో మన గౌరవనీయులైన ఎమ్మెల్యే డాక్టర్ రాగమయి మేడం గారు కూడా మనల్ని ఇచ్చారు. సో ఒకసారి మేడం కూడా.
Madam
lady doctors ఎవరు రాలే?
ఓకే.
మన సత్తుపల్లి డాక్టర్స్ అసోసియేషన్ ఐఎంఏ అందరూ కలిసి కూడా ఇవాళ 2K రన్ start చేయడం ఎంతో ఆనందకరం. ఎందుకంటే ఇప్పుడు నేటి పొల్యూషన్ కానీ, ఒత్తిడి, స్ట్రెస్ ఇట్లాంటి ఉరుకులు పరుగులున్న జీవితంలో ఇప్పుడు మనకి ఈ ఎక్సర్సైజ్ ఆవశ్యకతను, దీని ద్వారా అందరము ఎంత హెల్దీగా మన జీవనశైలి ఎంత హెల్దీగా మార్చుకుంటే అంత హెల్దీగా ఉంటాము, మెంటల్ పీస్ కూడా వస్తుంది అన్నది మన డాక్టర్స్ మనకి చేసి చూపిస్తున్నారు. కనుక ఈరోజు వాళ్ళందరికీ కూడా, యంగ్ డాక్టర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా ప్రజలకి ఇంకా అనేక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవన్నీ మీరు కండక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రజలందరూ దీని ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే మన జీవితంలో మన కోసం ఒక గంట కేటాయించుకొని వాకింగ్, ఎక్సర్సైజ్ కానీ, రన్నింగ్ కానీ, స్విమ్మింగ్, సైక్లింగ్, మీకు ఏది ఇష్టమైనా సరే ఒక గంట రోజు డైలీ ఎక్సర్సైజులు చేసుకుంటే మనం మన ఎన్నో జబ్బులని ఆపేయచ్చు, తరిమి కొట్టవచ్చు అని మీకు తెలియజేసుకుంటూ మరి ఒక్కసారి ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.